ఫ్రెండ్స్ నమస్తే. ఇది వంద ఫీట్ల రోడ్ అండి మనం చూస్తున్న రోడ్డు. ఇది జనగామ నుండి జనగామ వయా దేవరుప్పుల, మొండ్రాయి, మొండ్రాయి నుండి పాల్ కొడకండ్ల పోయే, కొడకండ్ల నుండి తొర్రూరు పోయే వంద ఫీట్ల రోడ్ అండి. ఇది మొత్తం సిక్స్ ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం చూస్తున్నాం ఇది సైడు ఇదేనండి. ఆల్రెడీ మొత్తం నాటు పెట్టిర్రు. ఒక మంచి పొలం కావాలి, తరి పొలం కావాలి, అందులో మనకు సేంద్రియ ఎరువుల ద్వారా పంట పండించుకొని తినాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఈ ల్యాండ్ కూడా రెండు వైపులా దారి ఉంటుందండి. ఇటు ఉత్తరం వైపు వంద వంద ఫీట్ల బీటీ రోడ్ ఉంటుంది. పడమర సైడ్ కూడా మట్టి రోడ్డు, ముప్పై ఫీట్ల మట్టి రోడ్డు ఉంటుందండి. మొత్తం ఆరు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నాయండి. ఒక మంచి సైడ్ కావాలి, బీటీ రోడ్డుకి ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే రెండు వైపులా దారి ఉన్నది, ఇందులో రెండు బోర్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ సైడు సూపర్ సైడ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది నాలుగు మూడు స్క్వేర్లో రెండు వైపులా దారి, ఎటువంటి కిరికిరి, అన్నదమ్ముల పంచాయతీ, అక్క చెల్లెల పంచాయతీ ఎలాంటి గొడవలు లేకుండా అగ్రికల్చర్ ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నదండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్రం రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు కూడా ఈ ల్యాండ్కి వస్తున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. ఇది రైతు చెప్తున్నదా ఎకరం నలభై లక్షలు చెప్తున్నారండి. ఎందుకంటే ఇది నెగోషియబుల్. ఇలా ఈ రోడ్డుకు ఆల్రెడీ ఫిఫ్టీ ల్యాక్స్ దాకా నడుస్తుంది. తరి పొలము మనకు మంచి భూమి దొరుకుతుంది కాబట్టి దీనికి కొద్దిగా ధర రేటు దానికి అవసరం ఉన్నది, ఆయనకు ఓనర్కు అత్యవసరం ఉంది కాబట్టి మనకు ఎకరం పది లక్షలకు తక్కువనే అమ్ముతున్నాడు. ఎందుకంటే ఆయనకు అత్యవసరం ఉన్నది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you.